హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో మొత్తానికి ఎల్టీఐ మైండ్ట్రీ నుంచి ఫ్రెషర్స్కి, అది కూడా డిగ్రీ క్యాండిడేట్స్ని హైర్ చేసుకోవడానికి అప్డేట్ అయితే రావడం జరిగింది. I'm extremely sorry guys, ఇదైతే అందరికీ ఎలిజిబిలిటీ లేదు. ఓన్లీ ఎవరైతే twenty twenty four BSc, BCA అలాగే బీసీఎస్, సో ఏ గ్రూప్ అయినా పర్వాలేదండి, వీళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంది. అది కూడా present associate trainee job role అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెషర్స్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినప్పటికీ కూడా సిఏఎస్ బిజినెస్ యూనిట్లో వీళ్ళు పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. గైస్, ఈ రోల్ అయితే మనకి టెక్నికల్ ఇన్ఫ్రా సపోర్ట్ రోల్ అనమాట. సో మనకి బేసిక్ ఫంక్షనాలిటీ అయితే టెక్నికల్గా అయితే ఉంటుంది. అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే technology, I S, maths, physics, chemistry, electronics, stat and computer application అందరికీ కూడా ఛాన్స్ ఉందండి. మినిమం మీ అకాడమిక్ కెరీర్లో సిక్స్టీ పర్సెంటేజ్ అయితే అడిగారు క్రైటీరియా. అదేవిధంగా టూ ఇయర్స్ కన్నా గ్యాప్ అయితే కెరీర్లో ఉండకూడదు అనమాట. సో టూ ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ మనకి ఎల్టీఐ మైండ్ట్రీ హైరింగ్ ప్రాసెస్లో లాస్ట్ త్రీ మంత్స్లో అస్సలు పార్టిసిపేట్ చేసి ఉండకూడదు. సో ఎవరైతే freshers ఇప్పుడు రిలీవ్ అయ్యారో సో మీకైతే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ మనకి బిజినెస్ రిక్వైర్మెంట్ ప్రకారం మనకి లొకేషన్ ఎక్కడైనా ఇవ్వచ్చండి. మ్యాక్స్ టు మ్యాక్స్ మనకి హైదరాబాద్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే అదర్ లొకేషన్స్ కూడా ఇస్తారు. సో రీలొకేట్ అవడానికి మీరు ఫ్లెక్సిబుల్గా అయితే ఉండాలి. ఇక శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే three point one nine guys, better package degree క్యాండిడేట్స్కి ఇది. అండ్ డెసిగ్నేషన్ చూసారు కదా, అసోసియేట్ ట్రైనింగ్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ప్రజెంట్ దీనికైతే ఎటువంటి డైరెక్ట్ అప్లై లింక్ లేదండి. ఇది రిఫరల్ ప్రోగ్రామ్ మీద అయితే వెళ్తుంది. సో మరి దీనికి ఎలా అప్లై చేయాలంటే నేను చెప్తాను. సో మీరు ఎల్టీఐ మైండ్ట్రీలో వర్క్ చేసే క్యాండిడేట్స్ ద్వారా మీరు రిఫరెన్స్ అయితే సంపాదించుకుని అప్లై చేసుకోవాలి. సో వాళ్ళే మీకోసం అయితే అప్లై చేస్తారు. సో నా సైడ్ నుంచి అందరికైతే అప్లై చేయలేను కదా. సో మీరు ఎల్టీఐ మైండ్ట్రీ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, సో చాలామంది మీలో లింక్డ్ఇన్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సో మీరు డైరెక్ట్గా లింక్డ్ఇన్ పేజ్కి వెళ్ళి సో మనకు అక్కడ ఎల్టీఐ మైండ్ట్రీ అని సెర్చ్ చేయండి. ఈ విధంగా సెర్చ్ చేసిన తర్వాత మనకి ఎల్టీఐ మైండ్ట్రీ పీపుల్ ఎవరైనా ఏమైనా పోస్ట్ చేస్తే మనకి ఇక్కడ పోస్టులు అయితే కనిపిస్తాయి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, శివకుమార్ అనే బ్రదర్ అయితే ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి పర్సనల్గా మీరు పింగ్ చేయొచ్చు. పింగ్ చేసి సో ఈ పర్టికులర్ ఫ్రెషర్ రోల్కి అయితే అప్లై చేయమని అడగొచ్చు, రిక్వెస్ట్ చేయండి. సో లేదు ఒకరినే కాదు, మనకు మల్టిపుల్ పీపుల్ ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ కంపెనీ సైట్కి అయితే వెళ్ళిపోండి. ఇక్కడ ఎల్టీఐ మైండ్ట్రీ అని సెర్చ్ చేసి సో మనకి ఇక్కడైతే మనకి పీపుల్ అని ఉంది కదా, సో పీపుల్ మీద అయితే క్లిక్ చేయగానే మనకి ఇందులో ప్రజెంట్ వర్క్ చేసే ఎంప్లాయీస్ డేటా అనేది మనకి కనిపిస్తుంది. సో వాళ్ళకి పర్సనల్గా మీరు మెసేజ్ చేసి సో మీరైతే పొలైట్గా రిక్వెస్ట్ చేయండి గైస్, మనకి జాబ్ రోల్కి ఎలిజిబిలిటీ ఉంది, so could you please give the reference అని చెప్పేసి. సో వాళ్ళైతే రెస్పాండ్ అవుతారు డెఫినెట్లీ. సో చూసారు కదా గైస్, ఎవరైతే బీఎస్సీ, బీసీఏ, బీసీఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో twenty twenty four pass out అయితే డెఫినెట్లీ మీకు అందరికీ ఛాన్స్ ఉందండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో ఇది మంచి అవకాశం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe and thank you guys, thanks for watching this video.